మస్తాన్ గారి మైక్ రావట్లే.
మ్యాచ్ జరగదు, మ్యాచ్ అయితే జరగదు.
మూడో కరెంట్ పోయిందంటే ఆగండి ఆగండి.
గట్టిగా బాబు గారు.
మేస్త్రి.
పరిచయం ఉన్నారు క్రీడాకారులు. గమనిక,
ఓకే.
మూడు జిల్లాలకు చెందిన క్రీడాకారులకి గమనిక, ఆతిథ్యం ఉండాలి, గెలిచామని కాదు, తలా పేరు జిల్లా స్థాయిలో ఉండాలి.
టీ తాగండి. రెడ్డి గారు, ఏదో ఒకసారి ఆగండి. అన్న, ఇటు తిరగన్నా. అన్న, నువ్వు కొంచెం జరగన్నా. ఓకే.
లైన్ పేరు, లైన్ పేరు.
నేషనల్ రెఫరీగా వ్యవహరించడం జరుగుతుంది. Followed by umpire Mister A Jayarao, national qualified referee. And jersey number 9 Anil to raid from Chirala team, defending team Universal High School. నాలుగు జిల్లాల స్థాయి కబడ్డీ పోటీల్లో మంచి కవరేజ్ అందించి Tallada. Following team Universal Education Society Tallada జట్టు photo section. Team captains call for the Mister Dayakar to call for the both team captain.
ఇంత మంచి చక్కని గ్రౌండ్ ఏర్పాటు చేసి ప్రతి క్షణం కష్టపడినటువంటి మెకానిక్ యూనియన్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Because ఎందుకంటే యూత్ అందరినీ కూడా ఇలా ఎంకరేజ్ చేసి పాడవకుండా క్రీడల్లో ప్రోత్సహించే అనేటువంటి మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం అనేటువంటిది నిర్వహించారు. దాంట్లో మీరందరూ ఎంతో ముందు ఉండి, ఇప్పుడు చెప్పినట్టుగా ఎంతో ముందుగా ఉండి ఇదంతా క్లీన్ చేసుకోవడము, దాతలందరి దగ్గరికి వెళ్ళడము, ఈ సమన్వయం చేసుకోవడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. మీరు చేస్తున్నటువంటి వృత్తిలో మీకున్నటువంటి తీరిక టైం చూసుకొని ఇంత మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. దీనికి ఈ విధంగా సక్సెస్ కి కారకులైనటువంటి దాతలు కావచ్చు, print and electronic media and మన రిఫరీగా ఉన్నటువంటి అందరికీ కూడా thank you. Because grand success because of 4 districts level kabaddi పోటీల్ని గ్రాండ్ సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you. యాక్చువల్గా ఇనాగ్రేషన్ వద్దాం అనుకున్నాం, కుదరలేదు. సో ఇప్పుడు ఇలా రావాల్సి వచ్చింది. అయినా కానీ ఒక మంచి మ్యాచ్ తిలకిస్తున్నందుకు నాకు కూడా వెరీ హ్యాపీగా ఉంది. Thank you అండి, thank you very much.
మోగించే విధంగా కృషి చేస్తున్న మెకానికల్ యూనియన్ ప్రతి సందర్భంలో ఏదో రకమైన సోషల్ యాక్టివిటీ చేపడుతూ ఈసారి వినూత్నంగా ఆట పోటీలు కూడా జిల్లా స్థాయిలో నిర్వహించడం చాలా అభినందించదగ్గ విషయం. మీరు ఈ విధంగానే మంచి కార్యక్రమాలు చేపట్టి మీరు ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ప్లేయర్స్ అందరూ కూడా ఫైనల్ మ్యాచ్ కాబట్టి స్పోర్ట్స్ని ఎప్పుడు కూడా స్పోర్ట్స్ ఒక ఆటగాడు అనేవాడు క్రీడలను స్పోర్టి స్ఫూర్తి అంటే క్రీడా స్ఫూర్తితో మనం తీసుకోవాలి. అంటే గెలుపోవటం అనేటివి సహజం, ఎవరో ఒకరే గెలవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా తప్పు మిస్టేక్ జరిగినప్పుడు మన రిఫరీకి కన్నా ముందే మనమే కన్ఫెస్ అయిపోయి బయటికి వెళ్ళిపోవడం అనేది మన క్రీడా స్ఫూర్తిని చాటుతుంది. కాబట్టి ప్రతి క్రీడాకారుడు కూడా క్రీడా స్ఫూర్తిని చాటి ఇప్పటి వరకు విజయవంతంగా నిర్వహించిన కబడ్డీ పోటీలను మీరు కూడా సహకరిస్తూ ఫైనల్ మ్యాచ్ కూడా చాలా చక్కగా జరుపుకోవాలని కోరుకుంటూ నాకు ఈ
జూనియర్ నేషనల్ క్రీడాకారుడు ప్రో కబడ్డీలో రేటింగ్ ప్లేయర్ అయినప్పుడు తెలంగాణ ప్రీమియర్ లీగ్ జరిగినటువంటి దాంట్లో రేటింగ్ ప్లేయర్ జర్కింగ్ మూమెంట్స్ తో క్రీడాకారుడు ఓన్లీ ద్వారా ఈ టోర్నమెంట్ ని ఫాలోయింగ్ చేసి నిర్వహించడం జరిగింది. ఇప్పుడు ఈ బహుమతులు తెలుసుకుంటా వెళ్ళాలి. ముందు 6వ ప్లేస్ నుంచి 1వ ప్లేస్కు రావాలి. సో బాబు గారు 6వ బహుమతి ఇచ్చినటువంటి ఈ బహుమతిని ఇవ్వడానికి
అట్లానే ఇప్పుడు రఘుపతి రెడ్డి గారు అనుకున్నట్టే జరిగిందని చెప్పి మేము అనుకుంటున్నాం. ఇప్పుడు రఘుపతి రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా
రాంప్రసాద్ మటుకు తప్పించుకొని పోవటానికి మంచి దూకుగా దూకుతున్నాడు. Again the whistle, blow the whistle. Again to right Ram Prasad using the simple touches.
Interview చేస్తున్నారు. ఇవన్నీ కూడా మరి ఓవరాల్గా అన్ని కూడా కవరేజ్ చేసుకుంటూ ఈ యొక్క క్రీడల్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా, జిల్లా వ్యాప్తంగా కాదు, 4 జిల్లాలు పోటీలంటే చిన్న విషయం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మరి పేరు ఖ్యాతులు క్రీడలకి ఇవాళ ప్రో కబడ్డీ వచ్చింది. లేకపోతే జాతీయ స్థాయిలో కబడ్డీకి భారతదేశమే మొట్టమొదటి. మనల్ని చూసి నేర్చుకున్నటువంటి వాళ్ళే కానీ మనం వాళ్ళ నుంచి నేర్చుకున్నటువంటి ఆట కాదు, ఇది భారతదేశపు ఆట. ఈ ఆటని మరి నిబంధనలు పెట్టి ఎప్పటికప్పుడు కూడా మరి సవరించుకుంటూ ఇప్పుడున్నటువంటి స్థాయిలో మొన్నటికి పోయిన నెలలో కూడా మనకి ప్రో కబడ్డీ ఆటల పోటీ జరుగుతూ నేను గమనించిన అంతా తెలుసు నాకు, అందరినీ అభినందిస్తున్నా. ఇది ఎప్పటికి కొనసాగాలని కోరుకుంటున్నా.
గారు అన్ని పత్రికల దినపత్రికల రిపోర్టర్స్ అందరూ కూడాను తల్లాడలో జరిగినటువంటి కార్యక్రమాన్ని హైలైట్ చేయడం జరిగింది. విశేష చెప్తారు సార్ అందరు ఎవరన్నా బహుమతి ప్రదానం స్టార్ట్ చేసిన బహుమతి ప్రదానోత్సవం ఉపాధ్యక్షులు ఎస్కే బాబు గారు, ఏ జయరావు అండ్ పూలపల్లి నాగేశ్వరరావు, దయాకర్ కూడా ముగ్గురు అక్కడ రావాల్సిందిగా కోరుతున్నాం. టెక్నికల్ కమిటీ నా తర్వాత
అసోసియేషన్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా తల్లాడ పట్టణంలో 4 జిల్లాల స్థాయి కబడ్డీ పోటీలు ఏర్పాటు చేయడం నిజంగా అభినందనీయం. మెకానికల్ అసోసియేషన్ ఈ సామాజిక సేవా కార్యక్రమాలని అనేక కార్యక్రమాలను తీసుకొని తల్లాడలో ఒక చైతన్యవంతమైన మెకానికల్ సంఘంగా ఏర్పడింది. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించినా మా సహాయ సహకారాలు అందిస్తామని ఆశిస్తూ, ఇప్పటివరకు గెలిచినటువంటి క్రీడాకారులు వారు గెలిచిన వారే కాకుండా ఆ ఇక్కడ వరకు ఫైనల్ వరకు రావడానికి కారణమైనటువంటి వారి క్రీడా స్ఫూర్తిని కొనసాగిస్తూ భవిష్యత్తులో మంచి విజయాలను సాధించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలందరికీ, మీకు పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు టిఆర్ఎస్ నాయకులు బ్రహ్మారెడ్డి గారిని మాట్లాడుతున్నారు.
ఈ క్రీడల్లో పాల్గొన్న క్రీడాకారులకి, పాత్రికేయ మిత్రులకి, వీక్షించడానికి వచ్చిన తల్లాడ ప్రజలకి అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈ క్రీడలు పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. ఈ మెకానిక్లు అందరూ చేసే సేవా కార్యక్రమాలు, హెల్మెట్లది, రక్తదానము, ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎంతో ఖర్చుని ప్రయాసపడి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రశాంతంగా జరిపించినందుకు మెకానిక్ యూనియన్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. క్రీడల్లో గెలుపోవడం సహజం, పాల్గొనటమే ముఖ్యం. పాల్గొన్న క్రీడాకారులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. విజయవంతంగా నిర్వహించాలని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ ck news వారు కూడా క్రీడలు మొదలైన కాడ నుంచి వాళ్ళు మొత్తం ఇక్కడే ఉండి ఈ మెకానిక్ యూనియన్ కి సహకరించినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వీటన్నిటికీ తోడ్పాటు అందించిన పెద్దలకి, నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మున్ముందు ఎన్నో కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎక్కడ నుండో వచ్చి దూర ప్రాంతాల నుంచి మా కోసం వచ్చి గేమ్స్ ఆడి మమ్మల్ని అలరించిన ఆటగాళ్ళకి మా హృదయపూర్వక వందనాలు. మాతో ఉండి 3 రోజుల పాటు క్రీడల్ని పీటీలకి ఆడించిన పీటీలకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ck news వారికి నా వందనాలు.
సార్. అయితే మొన్న మేము ప్రైజ్ అడగటం కోసం పోయినప్పుడు ఎమ్మటే సరే ఏ ప్రైజ్ ఖాళీ ఉందని చెప్తే మేము అన్ని ఆల్రెడీ ప్రైజులు బుక్ అయిపోయినాయి, ఆ నాలుగో ప్రైజ్ ఒకటే ఉంది మేడం అని అంటే ఎమ్మటే సరే రాస్తా అని చెప్పి అని చెప్పడం జరిగింది. అయితే మేము పోయిన వెంటనే ఎమ్మటే సరే రాసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు కనకదుర్గ మేడం గారిని
వర్కర్స్ యూనియన్ ప్రెసిడెంట్ మస్తాన్ గారికి కృతజ్ఞతలు చెప్తున్నాను. కబడ్డీ పోటీ అనేది ఇక్కడ తల్లాలో జరగడం మాకు చాలా ఆనందంగా ఉంది. క్రీడల్లో ఇంతకుముందు అన్ని క్రికెట్ చూసాం, వాలీబాల్ చూసాం. కబడ్డీ అనేది నాకు వచ్చాక 15 సంవత్సరాల తర్వాత ఇప్పుడు పెట్టడమే జరిగింది. అందుకు చాలా రకాలుగా మెకానికల్ వర్కర్స్ అందరూ కృషి చేశారు. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నిర్వహించినందుకు వారికి ముఖ్యంగా పాదాభివందనం చేస్తున్నాను. అట్లాగే ఇప్పుడు ఈ ఆటలు అనేవి వయసు మీరిన తర్వాత ఆడలేరు. అయితే వయసులో ఉన్నప్పుడు బాగా ఆడిన వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తున్నారు గవర్నమెంట్. ఇప్పుడు డ్రామాలు వేసిన వాళ్ళందరికీ పింఛన్లు ఇస్తున్నారు. ఇప్పుడు ఆ డ్రామాలు పడిపోయినాయి. అదేవిధంగా ఈ క్రీడలు ఆడిన వాళ్ళందరికీ కూడా 40 ఏళ్ళ తర్వాత ఆడలేరు కదా, అలాంటి వాళ్ళకి పింఛన్లు ఏర్పాటు చేయాలని నేను కోరుకుంటున్నాను గవర్నమెంట్.
ఆడొక 10 రూపాయలు ఈడొక 10 రూపాయలు తీసుకొని పోగేసి ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేసిన ఈ మెకానిక్ తల్లాడ యూనియన్ సోదరులందరికీ మరొక్కసారి మా సీకే న్యూస్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని కోరుకుంటూ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే గౌరవ అధ్యక్షులు యూనియన్ నరేష్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
ఇచ్చిన సభ్యులు కొద్దిగా సైడ్ కావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సార్ ఇటు తిరగండి, ఇటు తిరగండి సార్.
ఆ PT sir పడట్లా.
వయసులో పెద్దోళ్ళు అయ్యుండి కూడా దయచేసి ఎవరు ఏమనుకోవద్దు, పేర్లు అంటే అందరి పేర్లు ఎమ్మటెమ్మట చెప్పడం నా వల్ల కావట్లేదు. కాబట్టి మీరే నన్ను అర్థం చేసుకోవాలి. ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నా. తిరుపతిరావు కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నా. అట్నే ఒక నలుగురు ఐదుగురు కలిసి ఎంతో నాకు సహకరిస్తా ఉన్నారు.
మేమెందుకు చేయాలి అని చెప్పేది ఏమి లేకుండా అందరూ నీకెందుకు నువ్వు ముందుండు, మేము ఇంకా నీకంటే మేము ఉంటామని చెప్పి సహకరించడం వల్లే ఇవన్నీ చేయగలుగుతా ఉన్నాం. కాబట్టి కమిటీ వాళ్ళు ఎప్పుడు ఎల్లవెల్ల ఇట్లానే సహకరిస్తే మనం ఏ పనైనా చేయొచ్చు అనేది ఎలాంటి సేవా కార్యక్రమం అనేది నా ఉద్దేశం. కాబట్టి అందరూ సహకరిస్తారని, ముందు ముందు కూడా సహకరిస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు సీల్ ఇవ్వడం జరిగింది. ఒక్క నిమిషం.
ఇంత సహృదయంతో ఈ టైం వరకు కూడా ఉండటం, మరి ఈ క్రీడల్ని విజయవంతం చేయటం, మెకానిక్ అసోసియేషన్ తరఫున ఇంతమంది మెకానిక్ షాపులు 3 రోజులు కూడా బంద్ చేసి మరి ఈ క్రీడల దగ్గర అందరూ పాల్గొనడం, అందరికీ మెకానిక్లు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నా రాష్ట్ర కబడ్డీ క్రీడాకారుడుగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు మీరు ఎప్పుడు పెట్టినా నన్ను పిలిస్తే నేను కంపల్సరీ, ఎందుకంటే నాకు ధైర్యం చాలా ఫస్ట్, ఎందుకంటే ఇది ఖర్చుతో కూడుకున్న పని, తర్వాత ఇది అందరి సమస్య ఇది. అందుకనే మీరు నేనుంటా అని చెప్పి మీరు 100 మంది వచ్చి నన్ను సలహా అడిగి ఈ టోర్నమెంట్ విజయం కావడానికి కారకులైనటువంటి ఈ గ్రామ పెద్దలు, పాత్రికేయులు, విలేకరులు అందరికీ పేరు పేరున మా కబడ్డీ క్రీడాకారుల తరపున, పీఈటీల తరపున పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. లైట్ సహకరించిన ఈ
అందజేయాల్సిందిగా కోరుతున్నా. ఈ బహుమతి దాత నన్నపునేని సీను గారు, అలాగే కమిటీ మెంబర్ షీల్డ్స్ మీరు తిరిగి మదీనా ఎంటర్ప్రైజెస్ మస్తాన్ గారి అటువంటి దాతృత్వంతో నాలుగవ బహుమతి అందజేయడం జరిగింది. మూడవ బహుమతి తరపున మంచిగా ప్రత్యేకంగా వాళ్ళకి అభినందనలు, ఎందుకంటే క్రీడాకారుని. Next whole tournament winner, whole tournament winner first prize gold medal goes to universal. ఈ బహుమతులను ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. బాధ్యత ఉంటుంది. అతిథులు అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం. అతిథులందరూ మెకానిక్స్ వర్కర్స్ అందరూ కూడా మీ మీ ప్లేసుల్లో కూర్చో.
ఉన్నాం.
దయచేసి సభ్యులందరూ పాల్గొనండి. తర్వాత పేర్లు నేను రాలేదు నేను రాలేదు అనుకోవద్దు.
ఇంతకు ముందు కూడా సోదరుడు చెప్పినట్టు ఆ భారీ జెండా ర్యాలీలో కూడా పాల్గొనడం జరిగింది. వీళ్ళందరూ చిన్న చిన్న పనులు చేసుకునేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మా ఇంటి ముందు ఉన్నటువంటి అనిల్ 4 రోజుల నుంచి, అక్కడ 5 రోజుల నుంచి వర్క్ నడవట్లేదు. పాపం వర్క్ నడవకపోతే తమ తమ పనులను మానుకొని ప్రజలకు ఒక మంచి క్రీడను అందించాలి, ఒక మంచి కార్యక్రమం మేము తీసుకోవాలి అనేటటువంటి సదుద్దేశంతో వాళ్ళు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. దీన్ని విజయవంతంగా ముగించారు. ఎటువంటి అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరగకుండా, భోజనాల దగ్గర గొడవలు జరుగుతాయి, ఆటల పోటీల దగ్గర గొడవలు జరుగుతాయి, మాకు సరిగ్గా న్యాయం చేయలేదని చెప్పి గొడవ పడుతూ ఉంటారు. నేను వీళ్ళు రాగానే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఏ ప్రైజ్ ఉన్నా కూడా ఏ ఇద్దామని నేను వెంటనే అడగగానే అనుకున్నాను. 4వ బహుమతి ఉంది అని చెప్పారు. ఎందుకంటే నేను కూడా ఆటలు బాగా ఆడతాను. SR and BGNR college sports champion.
అదే పెప్సీల మీద కొట్టించినట్టు.
ముందుగా మెకానికల్ వర్కర్స్ యూనియన్ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని చేసేందుకు నా యొక్క హృదయపూర్వక ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా మీకు ఎల్లవెల్లా మీ వెన్నంటే ఉంటూ మీకు సహకరిస్తానని హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన, నాకు ఈ హోదా ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అన్నీ బాగున్నాయి, మనం చేసే కార్యక్రమం కూడా మంచిగా ఉంటుందని ఆలోచించి మా ప్రెసిడెంట్ గారి దృష్టికి తీసుకెళ్తే సరే చేద్దాం అన్నారు. బాగా మాకు అన్ని విధాలుగా సహకరించారు మా ప్రెసిడెంట్ గారు కానీ, మా యూనియన్ సభ్యులు కానీ, మా తోటి వర్కర్స్ మొత్తం కూడా ఏదనుకుంటే అది కష్టపడి రేయనక పగలనక నైట్ పొద్దున కూడా ఎండుకు వచ్చి నైట్ 12 1 గంట దాకా కూడా చాలాసేపు ఉండి ఆ భోజనాలు కూడా ఇక్కడే చేసి చాలా కష్టపడ్డారు. వాళ్ళ ఫలితం ఈరోజు మాకు ఎంతో ఆనందంగా ఉంది. మేము ఫలితం సాధించాం. అదేవిధంగా షాపులు 3 రోజులు బంద్ చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్పాం. మనస్ఫూర్తిగా అందరూ మా నిర్ణయాన్ని ఆస్వాదించినందుకు చాలా చాలా కృతజ్ఞతలు చేస్తున్నాను నేను.
అలాగే ఇలాంటి కార్యక్రమాలు మనం ఎన్నో చేయాలి. మనమంతా కలిసికట్టుగా ఒకే ఇది మీద ఉంటే ఏ పనైనా సరే చాలా సింపుల్గా చేసుకుంటూ పోవచ్చు మనం. ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు. అలాగే మన సీకే న్యూస్ శ్రీనివాస్ గారు చాలా చాలా మనకి మనం ఎన్నంటే ఉండి మనం ఏ కార్యక్రమం చేసినా చాలా అద్భుతంగా ఎంకరేజ్ చేస్తున్నారు. మనకి తెలియని విషయాలు కూడా ఎన్నో అతను చాలా జాగ్రత్తగా మనకి చెప్తున్నాడు, ఇలా చేయండి అలా చేయండి అని సలహాలు ఇస్తున్నారు. ఇలాంటి ప్రోత్సాహం ఎప్పుడు మాకు మా యూనియన్కి ఉండాలని, మీ అండదండలు మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కాబట్టి నాకు చాలా ఇష్టం. అందుకనే సోదరుడు అడగగానే వెంటనే ఏది ఖాళీ ఉంది అని అంటే అవన్నీ అయిపోయాయి మేడం, నాలుగో బహుమతి ఖాళీగా ఉంది అని అన్నాడు. వెంటనే రాశాను. అలాగే సీకే సోదరుడు ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా నేనున్నాను అంటూ మనం పిలవని అవసరం లేదు. ఆ కార్యక్రమం జరుగుతుంటే తనే ముందుంటాడు, అందరినీ ఉత్సాహపరుస్తాడు, అందరికీ సంతోషాన్ని ఇస్తాడు. మనం ఒక కార్యక్రమం చేస్తున్నాము అని అంటే దానికి ప్రోత్సాహం కావాలి. ఈ విధమైనటువంటి ప్రోత్సాహం ఇవ్వటం అనేది 10 మంది చూస్తున్నారు, 10 మంది ఇంకా మేము కూడా ఏదో ఒక కార్యక్రమం చెయ్యాలి, మేము కూడా ముందుండాలి అనేటటువంటి సామాజిక సేవను ప్రోత్సహించడానికి సీకే న్యూస్ వాళ్ళు తోడ్పడుతున్నారని చెప్పి నేను అనుకుంటున్నాను. అలాగే నన్ను అడవిలోకి తీసుకెళ్లి జెండా వందనం ఏంటో తెలియని వాళ్ళ దగ్గర జెండా వందనం చేయించారు. అట్లాగే ఆటల పోటీలు కూడా వాళ్ళకి నిర్వహింపజేయాలని చెప్పి నేను శ్రీనివాస్ గారిని కోరుతున్నాను. ఇటువంటి మంచి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ఈ మెకానిక్ యూనియన్స్ వర్కర్స్ అందరినీ కూడా మరొక మారు అభినందిస్తున్నా. అలాగే ప్రీతి అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. Thank you, thank you to all.
మరి ఇక్కడ ఉన్న నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఏ ఆటల పోటీలు పెడదామన్నా మరి యూత్ క్లబ్ నుంచి ఎన్నో చేస్తారు కదా మీరంటే, మన కబడ్డీ ఆటలు పెడదామన్నా మీ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నా మాతో పాటు చేయాలని చెప్తే సరే ఓకే అన్నారు. అన్నగారు మనకి డబ్బులు ఉన్న వాళ్ళకంటే శారీరక ఆరోగ్యం ఉన్న వాళ్ళే గొప్ప వాళ్ళని ఎన్నిసార్లు సందర్భాల్లో రుజువైంది. అదేవిధంగా మస్తాన్ ఎన్నో సందర్భాల్లో చెప్పండి, మీరు కార్యక్రమాలు చేస్తారు కదా, మాకు అసలు ఏం చేద్దాం ఏందన్నా అంటే అసలు ఏ ఒకటి చేద్దామన్నా క్రికెట్ కానీ కబడ్డీ కానీ ఏదో ఒక ప్రోగ్రామ్ చేద్దాం కంపల్సరీగా అంటే కబడ్డీ ప్రోగ్రామ్ చేద్దామన్నా మనం ఎప్పుడు పెట్టలేదు తలాల్లో, 15 సంవత్సరాలు అయిన తలాల్లో పెట్టగా ప్రోగ్రామ్ అనేది ఇదే కంటిన్యూ చేద్దామని చెప్పినాం. సరే, ఆ విధంగా భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తారని మన ఎస్కే మస్తాన్ ఆధ్వర్యంలో మెకానికల్ ఆధ్వర్యంలో ఎన్నో ప్రోగ్రాం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కాబట్టి ఆయనకి హృదయపూర్వకంగా మెకానికల్ వర్కర్స్ యూనియన్ సొసైటీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మాకు మంచి గెస్ట్, మిత్రుడు.
సీకే న్యూస్ లో జాయిన్ అయినవా? వెళ్ళి చేయవేగా.
శ్రీనివాసరావు గారి తర్వాత నేనే.
సార్.
ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన మెకానిక్ సోదరులందరికీ కూడా మా సీకే న్యూస్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఎంతో డిగ్రీ, బిఈడి, ఎంఈడి పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి కనీసం మేము చేయలేమని డౌట్తో ఏ పని చేయలేని ఈ రోజుల్లో కనీసం మిడిమిడి చదువు జ్ఞానంతో 1, 2, 5, 6 చదివి ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఈ మెకానిక్ సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా దాతలందరూ కూడా మెకానిక్ సోదరుల్ని గుర్తించి వాళ్ళు చేసే సేవలను గుర్తించి వారు రక్తదానం అని, మరి హెల్మెట్ పై అవగాహన వృద్ధులకు, వికలాంగులకు, అలాగే 370 మీటర్ల జాతీయ జెండాను ప్రదర్శించడంలో కానీ అన్నిటిలో కూడా ముందుంటున్నారు. ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అంటే ఎంతో ఉన్నతమైన చదువులు చదివిన వాళ్ళు కూడా ఇటువంటి కార్యక్రమాన్ని చేయడానికి ముందుకు రాలేరు. వచ్చినా గానీ మాకేంటి లాభం, మేము ఎందుకు చేయాలి, మాకేమొస్తుంది, మాకంత అవసరమా, ఎవరు లేకపోతే మాకెందుకులే అనుకునే ఈ రోజుల్లో రోజువారీ కూలి చేసుకుంటూ కష్టపడుతూ.
మస్తాన్ గారికి, వాళ్ళ మెకానిక్ వర్కర్స్ అందరికీ కూడా, వారి యూనియన్కి మరియు ఈ 3 రోజుల నుంచి కబడ్డీ ఆటలో పాల్గొన్నటువంటి క్రీడాకారులకు, వేదిక అలంకరించిన పెద్దలకు, గ్రామస్తులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. విలేకరులకు కూడా, ముఖ్యంగా సీకే వారికి, సీకే న్యూస్ వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఎందుకంటే నేను పొద్దున ఇక్కడ వచ్చి చూడపోయినా కూడా లాస్ట్లో ఇందాక ప్రెసిడెంట్ గారు ఆహ్వానించారు. వచ్చిన మరి 3 రోజుల నుంచి చాలా చక్కగా ఎలాంటి డిస్ప్యూట్స్ రాకుండా క్రీడాకారులు మంచిగా కోఆపరేషన్ ఇచ్చారు. తర్వాత యూనియన్ వారు కూడా అందరూ వాళ్ళు ఈ బల్లలు మోయాలి కానీ కుర్చీల మీద ఏం ఫీల్ కాకుండా ముగ్గులతో సహా కూడా మంచిగా పిలిపించుకోకుండా ఐక్యతతోటి మెకానిక్లు ఈ కార్యక్రమాన్ని తల్లాడ గ్రామంలో మరి మంచిగా నిర్వహించినందుకు నేను చాలా అభినందిస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే క్రీడలు చాలా అవసరం. మా మనిషి ఉల్లాసం కానివ్వండి, ఆరోగ్యపరంగా కానివ్వండి, దేనికైనా కూడా కొన్ని విషయాల్లో జాబుల విషయంలో కానివ్వండి, వాళ్ళకి పర్సెంటేజ్ ఉంటుంది, 1%, 2%. కాబట్టి ముందు ముందు కూడా పిల్లలందరూ కూడా మంచి గేమ్స్లో పాల్గొనాలని కోరుతున్నాం. మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఎలాంటి గొడవ లేకుండా, పక్షపాతాలు లేకుండా అన్ని పార్టీల వారు కూడా సహకరించినారు. వారు ఎందుకంటే మెకానికల్ అందరికీ సంబంధం ఉంటుంది, ఏ బండి ట్రాక్టర్ కానీ, లారీ కానీ, మోటార్ కానీ, కాబట్టి వారి మాట ఎవరు తీసేయరు. ఈ ముందు కూడా మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ నా సహకారాలు ఎల్లప్పుడూ ఈ మెకానికల్ యూనియన్కి ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అధ్యక్షత వహించినటువంటి మెకానిక్ యూనియన్ అధ్యక్షులు మస్తాన్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు మరియు వర్కర్స్ యూనియన్ సభ్యులందరికీ, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి 4 జిల్లాల క్రీడాకారులకు, వీక్షించటానికి వచ్చినటువంటి ప్రజానీకానికి అందరికీ ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను. ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారు. నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, ఇక్కడ ఆటల పోటీలు జరగవేంటి, చాలా గ్రామాలలో ఆటల పోటీలు జరుగుతూ ఉంటాయి, ఒక్క వాలీబాల్ ఒకటి చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు. ఈ కబడ్డీ పోటీలు అనేది వీళ్ళు తీసుకోవటం చాలా అభినందించవలసినటువంటి విషయం. ఎందుకంటే 4-5 రోజుల నుండి నేను శనివారం నాడు హైదరాబాద్ వెళ్తూ 12ంటప్పుడు బస్ స్టాండ్లోకి వస్తే ఇక్కడ పనిచేస్తా ఉన్నారు. 12ంటప్పుడు ఎంతో శ్రమతో కూడుకున్నటువంటి ఈ క్రీడ. దాతలు ముందుకొస్తారు, డబ్బులు ఇస్తారు, కానీ ఈ శ్రమ చేయడానికి ఈ వర్కర్స్ యూనియన్ అంతా ఇది చాలా మంది ఉన్నారు కాబట్టి ఇది సాధ్యపడింది అని చెప్పి నేను అనుకుంటున్నాను. అలాగే మా ఉపాధ్యాయ బృందం, పిఈటి సోదరులు, క్రీడాకారులు ఎంత అవసరమో ఒక క్రీడకు మా ఉపాధ్యాయ బృందం కూడా పిఈటి సోదరులు అంత అవసరం. వీళ్ళిద్దరు ఉండాలి ముఖ్యంగా. దాతలు వీక్ష.